అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు కూడా బాగుండాలనే కదా నా కోరిక. మంచిగా గబుక్కున ఎవరితో మాట్లాడినా మన తేజస్సు కనబడాలంటే పళ్ళు, ఫస్ట్ పళ్ళు చూస్తారు కదా. ఆ పళ్ళు తెల్లగా రావాలంటే ఏంతో అయితే వస్తాయో ఎలాగైతే వస్తాయో నేను చూపిస్తున్నాను. అది మీరు చూసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి, సపోర్ట్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ సింబల్ కొట్టండి. Srikakulam palle Ruchulu అని కొడితే నేను వస్తాను. అర్థమైంది కదా? ఇది ఇప్పుడు నేను పళ్ళు తయారు చేస్తున్నాను. ఏ రకంగా మన పళ్ళు ఎంత తెల్లగా ఉంటాయో చూస్తాం. కొంతమంది పళ్ళు ఎంత చేసినా కానీ పారపళ్ళలాగా గోధుమ కలరు బిస్కెట్ అలా ఒక రకంగా ఉంటుంటాయి. చూడటానికి అందం ఉండవు కదా. కొంచెం ఈ రోజుల్లో ఏముందంటే అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి మనం అది ఎందుకు వదిలేవాళ్ళ? మన నోరు దుర్వాసన వేస్తాయి కొంతమందికి, రకరకాలు ఉంటాయి అన్నమాట. అందరికీ ఒక రకంగా ఉండవలే, మనకున్నట్టే ఉండాలంటే ఎలా ఉంటాయో ఉండవు కదా. అందుకని చెప్పే కదా ఇప్పుడు చేసేది. ఆ చేసింది వాడుకొని మీరు అందంగా మీ పళ్ళు చక్కగా దంతాలో చూసి ముచ్చట పడేటట్టు ఉండాలని నా కోరిక.
చాలామందికి చిగుళ్ళ నుంచి రక్తం కారడం, అలాగే దంతాలు నీట్గా లేకపోవడం, స్మెల్ రావడం, ముఖ్యంగా ఈ సిగరెట్టును ఈ గుట్కా లాంటివి వేసుకోవడం వలన పళ్ళు ఏమవుతాయంటండి చాలా నల్లగా గార పట్టిపోయినట్టుగా ఉండడం. పళ్ళు ఎప్పుడైనా తెల్లగా ఉండాలి, నవ్వితే అందంగా ఉండాలి. అలాగే నోటి నుంచి దుర్వాసన కూడా వస్తూ ఉంటుంది. ఇవి అన్నీ ఏంటంటే చూడడానికి బాగోదు. ఆ టయానికి ఏదో బ్రష్ చేసినట్టుగా చేస్తారు కానండి, నీట్గా ఉండాలి, పళ్ళు తెల్లగా రావాలి. మీకు రెండే రెండు సార్లు మీరు బ్రష్ చేసేసరికి రిజల్ట్ రావాలి అంటే మీరు ఇది యూస్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దీనికోసం బియ్యం తీసుకున్నాము. బియ్యం తీసుకొని మిక్సీ పట్టుకొని బియ్యం పిండిలాగా చేసి వాడాలి, కానీ డైరెక్ట్గా బయట దొరికే బియ్యం పిండి మీరు దీనికి వాడొద్దు. మన ఇంట్లో బియ్యమే మెత్తగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చి ఇంకా జల్లించ అవసరం లేదు, డైరెక్ట్గా అది గిన్నెలో వేసుకోండి. బియ్యంకి లెక్కేమీ లేదు, మీరు ఎంత బియ్యం తీసుకున్నా పర్వాలేదు. తీసుకొని ఇప్పుడు నేను కూడా మిక్సీ పట్టుకొని తీసుకొచ్చాను. ఇలా ఒక గిన్నెలో వేసేసుకున్నాను. స్టోర్ బియ్యమైనా పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు, అవైనా మీరు వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసుకుంది మస్టర్డ్ ఆయిల్, అంటే ఆవ నూనె. ఈ ఆవ నూనె వల్ల దంతాలకి కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది చిగుళ్ళ నుంచి, అంటే చిగుళ్ళ వ్యాధి, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, అలాగే దంతాలు తెల్లగా లేకపోవడం, ఇలాంటి వాటి అన్నిటికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ ఆవాల నూనె. అందుకే నేను దీన్ని తీసుకున్నానండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు చిగుళ్ళ నుంచి రక్తం కారడం అంటే అది చాలా చిన్న విషయం కాదు, పెద్ద విషయం. మీరు దానికి ఏం చేసినా ఒక్కోసారి తగ్గదు. అలాంటప్పుడు ఇది యూస్ చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆవాల నూనె ఒక స్పూన్ నిండా వేసేసుకోండి. ఆవాల నూనె తక్కువ మాత్రం వేయొద్దు, స్పూన్ నిండా వేసి ఇప్పుడు రెండు బాగా కలుపుకోండి, బియ్యం పిండి ఆవాల నూనె. దీంట్లో మీరు ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఎక్కువ తయారు చేసుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను తయారు చేసినంత అయితే చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మీకు 2 సార్లు వాడేసరికి రిజల్ట్ వచ్చేస్తుంది. ఇంక ఇదే మీకు మిగిలిపోవచ్చు కూడా నాకు తెలిసి. సైంధవ లవణం ఇప్పుడు నేను చూపించేది సైంధవ లవణం. ఈ సైంధవ లవణం ఎందుకు తీసుకున్నామంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇది నోటిలోని హానికరమైన బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, మనకు తెలియకుండానే ఉంటాయి ఈ బ్యాక్టీరియాలు. ఇవి చిగుళ్ళ సమస్యల నుంచి పూర్తిగా కాపాడుతుంది ఈ సైంధవ లవణం. అందుకే మనం ఇప్పుడు దీన్ని తీసుకున్నాము. ఇది మామూలుగా ఉప్పే, కానీ బయట మనము రెగ్యులర్గా కూరల్లో వేసుకునే ఉప్పు వాడకుండా ఇది మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. ఇది సైంధవ లవణం అని అడగండి, ఇది ఇస్తారు. ఇది చాలా బాగా మనకి పనిచేస్తుంది. అందుకే నేను ఇది సైంధవ లవణం ఒక స్పూన్ నిండా వేసుకున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది దీని నుంచి. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్, మిస్ చేయకండి. ఇది సైంధవ లవణం వేసి కలపండి. ఇప్పుడు మూడు బాగా కలపండి. మీకు ఇంకా ఎక్కువగా సమస్య ఉందనుకోండి, ఒక గ్లాసులో గోరువెచ్చని నీటిలో ఈ సైంధవ లవణం కొద్దిగా వేసి కరిగించి ఆ నీటితో కూడా మీరు పుక్కిలించుకోవచ్చు రోజుకు 2 సార్లు, చాలా మంచిది. ఇప్పుడు మనం వేసుకునేది లవంగాలు. ఈ లవంగాల్లో యుజినాల్ అనే సమ్మేళనం వంటి నొప్పిని తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. ఎందుకంటే సహజంగానే మత్తుమందు మరియు యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్గా పనిచేస్తుందండి. బ్యాక్టీరియాని చంపడానికి బాగా ఉపయోగపడుతుంది. మనం పంటి నొప్పి వచ్చినా కానీ వెంటనే లవంగం తీసుకొని పెడుతూ ఉంటాం. ఎందుకంటే అందులో ఉన్న బ్యాక్టీరియా అంటే పిప్పు పన్ను లోపల ఉన్న పురుగుని వెంటనే మత్తిచ్చినట్టుగా పడుకోబెట్టేస్తుంది. అప్పుడు మనకి పంటి నొప్పి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అలా కాకుండా పూర్తిగా పోవాలి, మనకి పన్ను నుంచి పుప్పు పన్ను నుంచి అసలు నొప్పి రాకూడదు. ఇది చలికాలం అసలే బాగా నొప్పి వస్తుంది. ఇంకా దానికి తోడు లోపల పిప్పన్ను ఉందనుకోండి, ఆ పురుగు ఇదే పనిగా మనని అసలు బతకనివ్వదు. అలాంటప్పుడు మీరు ఇవి ఇప్పుడు నేను తయారు చేసినట్టుగా తయారు చేసుకొని లవంగాలు మరిగించుకొని నీళ్ళు పోసుకొని మరిగించుకొని ఆ నీళ్ళు వడపోసుకొని ఆ నీళ్ళతో మనం ఇప్పుడు తయారు చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా కలుపుకోవాలి. వేరే నీళ్ళు ప్లెయిన్ వాటర్తో మీరు అసలు ఇది కలపకండి, రిజల్ట్ మనకి రాదు. ఇది పిప్పు పన్నుకి ఉపయోగపడుతుంది, అలాగే పళ్ళు చాలా తెల్లగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే మనం ఇది వేసుకున్నాము. ఆ నీళ్ళతో ఇప్పుడు మనం ఒక 4 స్పూన్ల వరకు మనకు ఆ నీళ్ళు పడతాయి. అది వేసుకొని కలపండి. కలిపితే మనకి బాగుంటుంది. మిగిలిన నీళ్ళు కూడా యూస్ చేసుకోవాలి, అది వేస్ట్ చేయకండి, మంచిది. ఈ నీళ్ళు లవంగం నీళ్ళు చాలా చాలా మంచిది. రోజుకి 2 సార్లు పుక్కిలించేసి ఆ నీళ్ళు ఒక కొంచెంసేపు నోట్లో అలా పెట్టుకొని పుక్కిలించి నీళ్ళు ఊసేసినా కానీ చాలా వరకు పుప్పు పన్ను నుంచి నివారణ వస్తుంది. ఇప్పుడు ఇదైతే మనకి రెడీ అయింది. ఇది మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి. ఎలా యూస్ చేయాలో నేను చెప్తాను, ఒకసారి చూడండి. కాకపోతే ఇందులో మనం ఇంకొకటి వేసుకోవాలి, అది వేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది.
మీకు ఇది బయట ఎక్కడ దొరకదండి. మీరు ఎంత కాస్ట్లీ పేస్ట్తో బ్రష్ చేసినా కానీ పోనివి, గార పట్టినవి, బ్లాక్, రెడ్ కలర్, ఎల్లో కలర్లో ఉన్నవి ఏవైనా కానీ తొలగిపోతాయి. ఇప్పుడు ఇందులో మీరు ఏ పేస్ట్ అయితే వాడుకుంటారో ఆ పేస్టు ఒక బ్రష్కి సరిపడా వేసుకోండి చాలు. ఒక బ్రష్కి మనం రోజు ఎంత వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుంది. కోల్గేట్ ఉంటే కోల్గేట్ వేయండి, మీరు ఇంట్లో ఏది వాడతారో అదే వేసుకోండి. నేనైతే కోల్గేట్ ఉంది అదే వేస్తున్నాను ఒక బ్రష్కి వేసి. ఇప్పుడు బాగా కలుపుకోండి. కలుపుకొని గాజు సీసాలో మాత్రమే పెట్టుకోండి, ప్లాస్టిక్ వాటిల్లో ఏం పెట్టద్దు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది బ్రష్ తీసుకురండి. బ్రష్ తీసుకొని వచ్చి ఆ బ్రష్కి మనం ఎలాగ పేస్ట్ లాగా వేసుకుంటామో అలా వేసేసేయండి. వేసి మీరు పొద్దున్న ఎలాగో బ్రష్ చేస్తారు కదా, ఆ టైంలో దీంతోనే చేయండి బ్రష్. కాసేపు రుద్దండి, వెంటనే బ్రష్ ఇలా అనేసి వచ్చేయకుండా కాసేపు రుద్దుతూ ఉంటే మసాజ్ లాగా చెయ్యండి బ్రష్తో. చేస్తే ఆ లోపల నుంచి మనకి ఆ మురికి మొత్తం బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా బాగా ఎక్కువగా ఉంది అనుకుంటే సాయంత్రం కూడా చేయండి సేమ్. మళ్ళీ బ్రష్ పడుకునే ముందు కూడా మళ్ళీ ఇలానే బ్రష్ చేయండి. పొద్దున్న చేయండి, సాయంత్రం కూడా చేయండి, 2 పూట్ల బ్రష్ చేయాలి. అలా 3 సార్లు సేమ్ ఇదే పిండి దాంతోనే మనం చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. 2 సార్లు, రోజుకి 2 సార్లు ఒక 3 రోజులు మీరు క్రమం తప్పకుండా చేయండి బ్రష్. చేశారంటే రిజల్ట్ చాలా బాగా వస్తుంది, పూర్తిగా తెల్లగా వచ్చేస్తాయి మీ పళ్ళు. ఇంకా మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు పొద్దున్న బ్రష్ చేసిన తర్వాత పుక్కిలించండి, మళ్ళీ సాయంత్రం బ్రష్ చేసిన తర్వాత కూడా పుక్కిలించి ఊసేసేయండి. అంతే. ఈ విధంగా చేశారంటే చాలా వరకు మీ పళ్ళు తెల్లగా వచ్చేస్తాయండి, నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా ఉండదు. తెల్లగా ఉండడమే కాకుండా పళ్ళు మెరుస్తూ ఉంటాయి. చాలా చిన్నపిల్లలకి అప్పుడప్పుడే పళ్ళు వస్తే ఎంత తెల్లగా ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట. లవంగం వేయడం వల్ల మీ పిప్పని ప్రాబ్లం కూడా ఉండదు. ఈ నీళ్ళు మీరు పుక్కులిచ్చి ఊసేయడం వల్ల పిప్పని ప్రాబ్లం కూడా ఉండదు, పురుగుంటే కూడా చచ్చిపోతుంది. చాలా బాగుందండి. మీకు అందరికీ నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి.